హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి చాలా అభ్యర్థులకు సంబంధించి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అదేవిధంగా సెకండ్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇంతకీ సెకండ్ లిస్ట్ ఉందా లేదా, ఓకేనా. అదేవిధంగా మొన్న ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అవి స్టాప్ చేయండి అని చెప్పి కొంతమంది, ఓకేనా, స్టాప్ చేశారని కొంతమంది, ఈ విధంగా రకరకాలుగా అయితే కథనాలు అయితే రావడం జరుగుతుంది. ఇంతకీ వీటన్నిటికీ అసలు నిజ నిజాలు ఏమిటి, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో నేను అందిస్తాను, ఓకేనా. హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరు చూడండి, ఓకేనా. వీడియో ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి గైస్, ఇంకేం అవసరం లేదు మనకి. అదేవిధంగా మనలాంటి నిరుద్యోగులందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా చేసేసుకోండి, ఓకే. ఇక రైట్, త్వరగా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సింధూజ గారు అడుగుతున్నారు మనకి, ర్యాంకులు బట్టి పోస్టింగ్ అనేటటువంటిది ఇవ్వడం లేదు, ఎలా ఇస్తే సెలెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ మార్క్స్ కూడా అందరికీ తెలిసేలా హాల్ టికెట్ నెంబర్స్ కూడా పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఏది ఎంత ఏది ఎంత డబ్బుల కోసం చేసిన పని అంటే మెరిట్ లిస్ట్ అంటున్నారు కానీ వాళ్ళ మార్క్స్ చెప్పడం లేదు, ఓకేనా అండి. ఫస్ట్ పాయింట్, వాళ్ళ మార్క్స్ చెప్పడం లేదు. అదేవిధంగా ఏది పక్కా ఫ్రాడ్, మనం ఎంత ఎంత మోసపోయామని చెప్పి కూడా తెలియజేస్తున్నారండి సింధూజ గారు, ఖచ్చితంగా అండి. అదేవిధంగా మనం డిమాండ్ చేయాల్సినటువంటి ఒకే ఒక్క ఇన్ఫర్మేషన్ అండి, అదేంటంటే మీరు ర్యాంక్స్ రిలీజ్ చేయండి. అదేవిధంగా మెరిట్ లిస్ట్ అన్నారు కదా, వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కూడా పెట్టండి. అదేవిధంగా రెస్పాన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో, మేము ఎగ్జామ్ రాసాం కదా, మా హాల్ టికెట్ నెంబర్ కొట్టినట్లయితే మేము పెట్టిన మేము ఏవైతే రైట్ ఆన్సర్స్ పెట్టామో అవి మాకు వచ్చే విధంగా మీరైతే ప్రొవైడ్ చేయండి, ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా అది మనం మన ఏపీ గవర్నమెంట్ నుంచి మనము అడగాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అండి, ఓకేనా. కాబట్టి ప్రతి ఒక్కరూ అడగండి ఖచ్చితంగా. వీడియోను ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గైస్. నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే, సార్ మాది ఎస్సీ అండ్ మార్క్స్ వచ్చేసి ముప్పై పాయింట్ రెండు ఆరు వచ్చాయి, నాన్ లోకల్ అనంతపూర్ పెట్టా నేను, జెంట్ జాబ్ వస్తుందా ప్లీజ్ రిప్లై అంటున్నారు చరిష్మా గారు. ఖచ్చితంగా మేబీ అండి, ఓకేనా. వాస్తవానికి ఫార్టీ మార్క్స్ రావాలి, కానీ మీరు thirty point two six marks అయితే తెచ్చుకున్నారు, ఓకేనా. మేబీ హోప్స్ అయితే ఉండొచ్చు, ఓకేనా. పోస్టులు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సెకండ్ లిస్ట్లో మీ నేమ్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రకమైనటువంటి మార్క్స్ లేదా ఇంకొంచెం ఎక్కువ బెటర్ దెన్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి అభ్యర్థులంతా ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ ఇలా తెచ్చుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా మళ్ళీ మనకి సెకండ్ లిస్ట్లో మేబీ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. పోస్టులు ఇంకా మిగిలి ఉన్నాయి కదా, ఖచ్చితంగా వస్తాయండి గాయస్. మీరు ఎటువంటి బాధ అయితే పెట్టుకోకండి. Okay right. అదేవిధంగా సార్ నాకు థర్టీ మార్క్స్ వచ్చాయి సార్, ఛాన్స్ ఏమైనా ఉందా అంటున్నారు రమణ గారు. మేబీ ఖచ్చితంగా ఉండొచ్చండి రమణ గారు, హోప్స్ అయితే పెట్టుకోండి. సెకండ్ లిస్ట్ రాగానే అందులో ఖచ్చితంగా మన పేర్లు అయితే ఉంటాయి. జాన్వి గారు, జాహ్నవి గారు, sir S T male thirty five point six seven marks Guntur district second లిస్ట్లో ఛాన్స్ ఉంది అంటున్నారు. మేబీ ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉందండి. ఓకేనా, వెయిట్ చేయండి గాయస్, ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేటటువంటివి మరికొన్ని రోజుల్లో వచ్చేస్తాయి సెకండ్ లిస్ట్ కూడా. ఓకేనా, రోస్టర్ వైజ్గా నాన్ ఫిల్లెడ్ ఏవైతే పోస్టులు ఉన్నాయో అవన్నీ మనకి ఫిల్ చేస్తారు. ఏవైతే నాన్ ఫిల్లెడ్ పోస్టులు అయితే ఉన్నాయో రోస్టర్ వైజ్గా ఉన్నటువంటి ఆ పోస్టులన్నీ భర్తీ అయితే చేస్తారు. ఓకేనా, రైట్. అదేవిధంగా sir Guntur district twenty five marks అయితే వచ్చాయి. ఓకేనా, ఫీమేల్ ఎస్టీ నీ ఛాన్స్ మేబీ ఛాన్స్ అయితే ఉంది, వెయిట్ చేయండి అండి, అంతే ఇంకేం లేదు. ఓకేనా, ఇతనేంటి ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది ఉంది అంటున్నారు అంటే మేబీ ఖచ్చితంగా ఉండొచ్చండి, అంతే తప్ప ఖచ్చితంగా మీకు వస్తుందని చెప్పి నేనైతే చెప్పడం లేదు కదా. ఓకేనా, జస్ట్ ఒక హోప్ అయితే ఉంటుంది. ఇంతకుముందు ఇచ్చినారు, ఇప్పుడు కూడా ఏమైనా పోస్టులు పెంచి ఏమైనా ఇస్తారా అనేటటువంటి చిన్న ఆశ అంతే. ఓకేనా, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి భాను దర్గూరి అయితే తెలియజేస్తున్నారు, పక్కా అండి అంటున్నారు. Okay sir, twenty eight point nine zero marks వచ్చాయి, any chance in second list? Maybe hope. Anantapur B C A men forty one point zero five వచ్చాయండి, ఎనీ ఛాన్స్? మేబీ హోప్ అండి అంతే. కడప మొత్తం మెరిట్ లిస్ట్లో వన్ థర్టీ సెవెన్ కదా అంటున్నారు. ఎస్ అండి. ప్రకాశం డిస్టిక్లో సెకండ్ డే వెరిఫికేషన్ రోజు డెబ్బై ఏడు పోస్టులు పోస్టులకి వెరిఫికేషన్ చేశారు. ఫస్ట్ డే రోజు ముప్పై రెండు పోస్టులకి వెరిఫికేషన్ చేశారండి అంటున్నారు. ఎస్ అండి. ఇలా మనం చూసుకుంటే ప్రకాశం డిస్టిక్ కానీ, కర్నూలు కానీ, కడప కానీ ఇలా ఉన్నటువంటి ఉమ్మడి పదమూడు జిల్లాల వైజ్గా మనం చూసుకున్నట్టు ఇంతకుముందు వెరిఫికేషన్ డేట్స్ ఇచ్చేశారు, కంప్లీట్లు అయిపోయాయి, ఇంకా పోస్టులు మిగిలి ఉన్నాయి కొన్ని. అవి ఈ యొక్క సెకండ్ లిస్టు ఎప్పుడైతే వస్తుందో మనకి నెక్స్ట్ మంత్, అప్పుడు మనకి భర్తీ చేస్తున్నారు. ఓకేనా, ఎవరైతే గైర్ హాజరయ్యారో అటువంటి అభ్యర్థులు కూడా పరిగణలోకి తీసుకోవచ్చండి. ఓకేనా, ప్రకాశం డిస్టిక్లో ఓకే రైట్, మాది Prakasam, Singarayakonda. Sir non local Anantapur డిస్టిక్లో అప్లై చేశా sir, twenty four point seven వచ్చాయి. సెకండ్ లిస్ట్లో ఏమైనా ఛాన్స్ ఉందంటారా? మేబీ ఛాన్స్ అయితే ఉండొచ్చు, హోప్ అయితే పెట్టుకోండి. ఇతను వచ్చేసి నో అంటున్నారు, ఇస్ట్ వినయ్ అని చెప్పి. మేబీ ఎందుకంటే ఓసీ ఉమెన్స్ అయినా రాదా సార్ అంటున్నారు. అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి? అనంతపూర్ నాన్ లోకల్ చాలామంది అప్లై చేశారండి. ఈ యూట్యూబ్ వీడియోస్ ఈ విధంగా చూస్తుంటే మనం ఖచ్చితంగా there is no lot of competition Anantapuram non local. Mostly you won't get, if you will get you will be lucky. చాలా వరకు మీకు రాకపోవచ్చండి, వస్తే మీరు లక్కీ అంటున్నారు మన ఇట్స్ వినయ్ గారు. మేబీ ఖచ్చితంగా అదే విధంగా ఉంది కానీ సిచ్యువేషన్. ప్రతి ఒక్కరూ నాన్ లోకల్ అనంతపురం మీద ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు చాలామంది, ఇక్కడ పోస్టులు ఉన్నాయి కాబట్టి. కానీ మీకన్నా ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు, మేబీ వాళ్ళకి ఆ విధంగా వెళ్ళి ఉండొచ్చండి. మనం చెప్పలేం కదా, మీకన్నా ఎక్కువ మార్క్స్ తెచ్చుకొని ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు కదా సెకండ్ లిస్ట్లో, వాళ్ళకు కూడా హోప్స్ అయితే ఉంటాయి, వాళ్ళు కూడా పెట్టుకుని ఉంటారు. కాబట్టి చూద్దాం, వెయిట్ చేద్దాం. వచ్చి వచ్చేస్తే మాత్రం మీకు చాలా అంటే చాలా లక్కీ అండి. ఓకేనా, all the very best. Okay, అదేవిధంగా సార్ నాకు S C female thirty five marks అయితే వచ్చాయి, చిత్తూరు డిస్టిక్ జాబ్ వచ్చే అవకాశం ఏమైనా ఉందంటున్నారు. మేబీ హోప్స్ అండి, కానీ వస్తే లక్, లేకపోతే లేదు. Anantapur seventy marks, S C Anantapur chance ఉందా అంటున్నారు. మేబీ ఖచ్చితంగా ఉందండి. ఇన్ని మార్క్స్ వచ్చాయి, ఇంతకుముందే మనం చూసుకున్నామండి, ఇరవై మార్కులకి ఇరవై ఐదు మార్కులు హోప్ ఉందా అంటున్నారు. ఇక్కడ చూడండి, ఎస్సీ అభ్యర్థులు అనంతపురంకే ఉన్నారు ఎక్కువ మంది, డెబ్బై మార్కులు వచ్చినాయంట. చూసారా, ఇలా ట్వంటీ పర్సెంట్స్ ఎవరో ఒకరు ఉంటారు, అటువంటి వాళ్ళకి జాబ్ అనేది వెళ్ళిపోతుంది. ఓకే, ఇరవై మార్కులకు పదిహేను మార్కులకు వచ్చిన అభ్యర్థులకు just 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 hopes hopes అనేటటువంటి మాత్రమే మిగులుతాయి. ఇటువంటి డెబ్బై మార్కులు అరవై మార్కులు వచ్చిన అభ్యర్థులు చాలామంది ఎస్సీ ఎస్టీలలోనే. ఒక కాంపిటీషన్ చూడండి ఎలా ఉందో. Sir S S T male thirty five point six seven Guntur district second list maybe అండి, హోప్సే చెప్పలేము. ఇప్పుడు మనం చూసుకున్నాం కదా అనంతపురానికి సంబంధించి ఎస్సీ అభ్యర్థులు డెబ్బై మార్కులు, ఎస్టీ అభ్యర్థులు కూడా ఎవరో ఒకరు ఉంటే మీకు రాదు, ఉండకపోతే మేబీ బెస్ట్ మీకే వచ్చేస్తుంది. Sir Guntur district twenty five వచ్చాయి సార్ మార్క్స్, ఫీమేల్ ఎస్టీ అండి, ఎనీ ఛాన్స్ ఉందా? మేబీ హోప్స్ అండి. ఓకే, ఇలా మనం చూసుకున్నట్లయితే అభ్యర్థులు చాలా వరకు మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ అనేటప్పుడు సెకండ్ లిస్ట్ పరంగా మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి ఈ క్యాస్ట్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. వాళ్ళందరికీ నేను చెప్పేటటువంటి ఒకే ఒక్క సజెషన్ ఏంటంటే, కేవలం మనము హోప్స్ అయితే పెట్టుకోవచ్చండి, ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి ఆ యొక్క మైండ్ సెట్ అయితే పెట్టుకోకండి. ఓకేనా? వేరే జాబ్స్ కూడా చాలానే పడుతూనే ఉన్నాయి, వాటికి కూడా అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? వాటికి సంబంధించి కూడా మన ఇన్ఫర్మేషన్ త్వరలో మీకు అయితే అందిస్తాము. ఓకేనా? రైట్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా all the best guys, all the very best. ఒకవేళ లక్ ఉంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, లేకపోతే ట్రై బెస్ట్. ఓకే రైట్, ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి గాయస్, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది, వాళ్ళందరికీ మేలు చేసిన వాళ్ళు, యూజ్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మీరు ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళ యొక్క స్ట్రెస్ని తగ్గించండి. Okay, thank you.